హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను మన ఛానల్లో వచ్చేసి చికెన్ ఫ్రై చేస్తాను అనమాట. ఎప్పుడు చేసేలా కాకుండా ఓసారి అయితే ఈ టైప్లో అయితే ట్రై చేసేయండి. చూడడానికి మట్టుకు మనకు పైకి చూసారా క్రిస్పీగా ఉంది, లోన్ అయితే సాఫ్ట్గా చాలా బాగుంటుంది అన్నమాట. మన ఛానల్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. చేసుకోవడం వల్ల నేను ఏ వీడియో పెట్టినా మిస్ కాకుండా మీకు నోటిఫికేషన్ వస్తుంది అన్నమాట. చూసేద్దరు కానీ చూడండి, చూడడానికి కూడా చాలా బాగుంది కదా. ఎలా చేయాలో లేట్ చేయకుండా చూసేద్దాం. అలాగే ఫస్ట్గా వచ్చేసి మనం ముందుగా నేను చికెన్ తీసుకున్నానండి, అరకిలో జాయింట్లతో తీసుకుని శుభ్రంగా అయితే కడిగి తీసుకున్నాను. మరీ చిన్న పీసులు కాదు, కాస్త అంత పెద్దగానే తీసుకున్నాను. కమ్మటి పెరుగు టూ స్పూన్స్ అయితే వేసేసుకోవచ్చు. రుచికి సరిపడగా సాల్ట్ని కూడా అయితే వేసేసుకోవచ్చు. అర టీ స్పూన్ పసుపు, ఒక చెక్క నిమ్మరసం వేసుకోవచ్చు, విత్తనాలు తీసేసి. అంతేనండి. శుభ్రంగా కలిపేసి వీటిని ఒక అరగంట సేపు పక్కన పెట్టేసి ఉంచేసుకోవచ్చు. పెరుగులో నాని పులుపు ఉప్పు గట్ట పట్టి చికెన్కి చాలా క్రిస్పీగా అంటే చాలా మెత్తగా ఉంటుంది అనమాట. ఫ్రై చేసుకున్నప్పుడు మనకు చాలా బాగుంటుంది. సో ఇలాగ ట్రై చేసేయండి. చూడండి, అలా మొత్తం మ్యాగ్నేట్ చేసేసుకుని పక్కన పెట్టుకోవచ్చు. జాయింట్లకి అలా ఘాట్లు పెట్టుకుంటే మనం ఈ పెరుగు గట్ట జాయింట్లో గట్ట చక్కగా పట్టి మనకు లోపల దాకా ఉడికేటప్పుడు లోన్ దాకా ఉడుకుతుంది అనమాట. ఎక్కడ పచ్చి అన్నది లేకుండా చూసారా, ఆ విధంగా అన్నమాట. నెక్స్ట్ వచ్చి ఒక బాండి పెట్టుకున్నాను. దాంట్లో కొంచెం వచ్చి నేను సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకున్నానండి. ఇంకొంచెం వేరుశనగ అంటే టేస్ట్ బాగుంటుంది అన్నమాట. వేరుశనగ ఆయిల్ అయితే ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత చికెన్ వచ్చి ఖచ్చితంగా ఒక అరగంట సేపు నేను అలా పక్కన నానబెట్టి ఉంచేసాను. అరగంట తర్వాత ఫ్రై చేస్తున్నాను అన్నమాట. మొత్తం చికెన్ అలా వేసేసుకోవచ్చు. వేసుకుని ఒక్కసారి కలుపుకోవచ్చు. ఫస్ట్గా మనం హై ఫ్లేమ్లోనే పెట్టచ్చండి స్టవ్ని అయితే. చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఉడికించుకోవచ్చు. మీడియం ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టేసి ఉడికిస్తే చక్కగా వాటర్ అన్నది వచ్చి అల్లం వెల్లుల్లి పేస్ట్ చికెన్కి బాగా పట్టి మంచి రుచి ఉంటుంది అన్నమాట. ఇప్పుడు మనకు ఆ వాటర్ అంతా ఎగిరిపోయేంత వరకు హై ఫ్లేమ్ మీద పెట్టేసి ఉంచేసుకోవచ్చు. చూడండి, అలా హై ఫ్లేమ్లో పెట్టేసి ఉంచడం వల్ల మనకు చికెన్ చూసారా చక్కగా కలర్ అయితే వస్తుందన్నమాట. అలా మొత్తం వాటర్ అంతా ఎగిరేంత వరకు ఉడికించుకోవాలి. ఇది వచ్చి మనకు చపాతీలోకి కానీ రైస్లోకి కానీ దేంట్లోకైనా ఎక్సలెంట్ అన్నమాట, చాలా బాగుంటుంది. చూసారా మనకు కలర్ అయితే మొత్తం మారిపోయింది, వాటర్ లేకుండా ఓన్లీ ఆయిల్ ఒకటే ఉన్నది. సో ఇప్పుడు మనకు చికెన్ పీస్ వచ్చి మనకు అలా మంచి రెడ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవచ్చు. దీంట్లో వచ్చేసి నేను పచ్చిమిర్చి వేసుకున్నానండి. స్పైసీనెస్ కోసం నాలుగు పచ్చిమిరపకాయలు సన్నటి చీరిక కింద చీల్చుకుని అవి కొంచెం వేగిన తర్వాత ఒక గుప్పెడు కరివేపాకు కూడా వేసుకోవచ్చు. అది ఫ్రెష్గా ఉన్నది వేసుకోండి, మంచి రుచి ఉంటుంది అన్నమాట.
ఇప్పుడు అలా ఒకసారి కలుపుకోవచ్చు. ఇప్పుడు మొత్తం అంతా కలిపేసుకుందాము. ఈ ప్రాసెస్ అంతా మనకు హై ఫ్లేమ్ మీద జరగాలి. ఇప్పుడు దీంట్లో గరం మసాలా వేస్తున్నానండి. గరం మసాలా వచ్చేసి పూర్తిగా వన్ స్పూన్ వేసుకుంటున్నాను అన్నమాట. వేసుకుని మొత్తం అంతా కలిసేలా ఒకసారి కలిపేసుకోవచ్చు. ఫ్రై మట్టుకి చేయడం చాలా సింపుల్ అన్నమాట. మనం పెరుగులో దీన్ని ఎక్కువ నానబెట్టి ఉంచడం వల్ల మంచి రుచి వస్తుంది. చేయడం చాలా ఈజీ అండి. ఒక టూ మినిట్స్లో అయితే ఈ ఫ్రైని అయితే మనం చేసేసుకోవచ్చు అనమాట. చూడండి, మసాలా అంతా కలిసిన తర్వాత ఒక టూ స్పూన్స్ కారం వేసేసుకోవచ్చు. కారం వేసుకుని కూడా మొత్తం అంతా కలిసేలా కలిపేసుకోవచ్చు. అంతే. ఇప్పుడు మూత పెట్టేసి స్టవ్ని అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక టూ మినిట్స్ ఉంచి స్టవ్ను ఆఫ్ చేసేసుకోవచ్చు. ఇక మన చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయినట్టే. సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకుందాము. చాలా అంతే, చాలా బాగుంటుంది అన్నమాట. ఈజీ ప్రాసెస్ ఇది. గమ్మున మన ఇంటికి ఎవరైనా గెస్ట్లు వచ్చారు అనుకుంటే అప్పటికప్పుడు ఇలా చేసి పెట్టుకోవడానికి కూడా చాలా ఈజీగా చాలా తేలిగ్గా కూడా ఉంటుంది. ఇలా అయితే ట్రై చేసేయండి. ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ప్లీజ్ మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసినాక గంట ఉంటుంది కదండి, దాన్ని ఆల్ మార్క్లో పెట్టండి, నోటిఫికేషన్ తొందరగా వస్తుంది అన్నమాట. Thanks for the watching. Bye.